కెనడాకు చెందిన వైద్య నిపుణులు Gabor maté మనిషి సహజత్వం గురించి ఈ విధంగా అన్నారు. మనం ఎవరినన్నా సంరక్షించాలన్నా లేదా మనం ఎవరి చేతైనా సంరక్షించబడాలన్నా అనుబంధం అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. క్షీరదాలకు, అంటే పాలిచ్చి పెంచే జీవులకు, వాటి బిడ్డలతో అనుబంధం కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ అనుబంధం లేకుండా వాటి సంతానం మనుగడ సాగించలేదు. దీంతో పాటు పరిణామ క్రమంలో కాలం మనకు నిర్దేశించిన ఇంకో ముఖ్యమైన అవసరం మనం మన సహజ స్వభావంతో ఉండడం. మనం మనలా స్వచ్ఛంగా, నిజాయితీగా మన శారీరక మరియు మానసిక ధర్మాలను స్వేచ్ఛగా అనుకరించగలిగితే అదే మన సహజ స్వభావం. ఎన్నో లక్షల సంవత్సరాలు మనుషులు తమలో జరిగే అనుభూతులను, భావనలను అర్థం చేసుకొని వారి ప్రవృత్తి మరియు నివృత్తి ధర్మాలను అనుసరించి బ్రతికారు. అలా ఉండడం మన మనుగడకి ఎంతగానో తోడ్పడింది. కానీ మన కుటుంబం, మన సంస్కృతి, కట్టుబాట్లు, మన వ్యవస్థలు మన సహజత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించేలా మనల్ని ఒత్తిడికి గురిచేస్తే ఏం చేస్తాం? మనిషి మనుగడకి అనుబంధాలు ముఖ్యం కాబట్టి మనం మన సహజ స్వభావాన్ని వదిలేసి ఆ అనుబంధాల కోసం అసహజమైన మన ప్రవృత్తులకు, భావనలకు వ్యతిరేకమైన వ్యక్తిత్వాన్ని అలవర్చుకొని మనుగడ సాగిస్తూ ఉంటాం. ఎక్కడ మనం మనలా ఉంటే ఇతరులు మనల్ని తిరస్కరిస్తారో అన్న భయంతో అనుక్షణం మన సహజ స్వభావాలను అణుచుకొని ఇతరులను సంతృప్తిపరిచే ముసుగులోనే మన జీవితాలను గడిపేస్తాం. చిన్నప్పటి నుండి పెద్దవారి మాట విని విని వారికి విధేయులుగా ఉండడం అలవాటయ్యి మనం పెద్దయ్యాక కూడా మనకు ఎవరో ఒకరు మార్గనిర్దేశం చేయాలి అనుకుంటాం. కానీ అది మన స్వేచ్ఛను, సృజనాత్మకతను అణిచివేసి మన సహజ స్వభావం గురించి మనం తెలుసుకునే అవకాశం లేకుండా చేస్తుంది. తద్వారా మనుగడ కోసం మనం యంత్రాల్లా ఇతరులు ఇచ్చే ఆజ్ఞలను పాటించాల్సి ఉంటుంది. ఆదర్శప్రాయమైన విధానాలను, వ్యవస్థలను, నియమాలను, నిబంధనలను మనుషులను అనుసరించడంలో తప్పులేదు. కానీ మూర్ఖంగా, మూఢత్వంతో లేదా అత్యాశతో వాటిని అనుసరించి వాటి నుండి లాభాన్ని పొందాలనుకోవడం అజ్ఞానం. అది మన సహజ స్వభావానికి మరియు ప్రవృత్తికి వ్యతిరేకం. ఈ సృష్టిలో ప్రతి జీవి దాని సహజ స్వభావాన్ని నమ్ముకొని బ్రతుకుతుంది. కానీ మనిషి మాత్రం అనుబంధాల కారణంగా తన సహజ స్వభావాన్ని చంపుకొని కూడా బ్రతకగలుగుతున్నాడు. జీవితాన్ని సార్థకం చేసుకోవడం అంటే డబ్బు సంపాదించడం, పదవుల్లో ఉండడం, ఆస్తులు కలిగి ఉండడం అనే బలమైన దృక్కోణంతో ఉన్న సమాజం యొక్క ఒత్తిడి కారణంగా మనుషులు తమ సహజమైన అభిరుచులకు, భావనలకు, ప్రవృత్తులకు, విలువలకు వ్యతిరేకంగా ఏ పనులనైతే సమాజం ఆమోదించి ముఖ్యమైన పనులుగా నిర్వచిస్తుందో వాటికే ప్రాముఖ్యత ఇస్తూ ఇష్టం లేని పనులను చేస్తూ జీవితాంతం దుఃఖం అనుభవిస్తున్నారు.
మానవ విలువల కన్నా డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత పెరిగిపోవడం వల్ల ఇక ఏ దారి తెలియక అందరూ దాని వెనకే పడుతూ బాధ వేసినప్పుడల్లా ఆ బాధ నుంచి తప్పించుకోవడానికి దృష్టిని మరల్చే ఏదో ఒక వ్యసనంలో పడి నిస్సహాయులుగా బ్రతుకుతున్నారు. మనిషి మనుగడకి సంబంధాలు ఎంతో అవసరం. ఎందుకంటే మనిషి ఒక దుర్లభమైన, సంక్లిష్టమైన, తేలికగా మోసపోగల జీవి. మిగతా జంతువుల కన్నా తెలివైనవాడు కదా, ఎలా మోసపోతాడు అని మీరు అనుకోవచ్చు. ఏ జంతువు తన జాతిలోని ఇతర జంతువులను మోసం చేసి వాటిని దోచుకొని నాశనం చేయాలనుకోవు. అవి ఎంతో సామరస్యతతో బ్రతుకుతాయి. కానీ కేవలం మనిషి మాత్రమే తన తోటి మనుషులను నాశనం చేసైనా వాడి దురాశను తీర్చుకొని బ్రతకాలనుకుంటాడు. దానికోసం సాటి మనిషిలోని బలహీనతలను లక్ష్యంగా చేసుకుంటాడు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా కనిపెట్టలేడు అంటారు. అలానే మనతోనే ఉంటూ మన మంచి కోసమే వారి జీవితం అని చెప్తూ మనల్ని మోసం చేసి మనల్ని అజ్ఞాన అంధకారంలో బంధించి దోచుకునే ఎంతో మందితో మనం సంబంధంలో ఉన్నాం. వారిని ప్రోత్సహించి వారికి అధికారాన్ని ఇచ్చే ఎన్నో విధానాలు, వ్యవస్థలు, సంస్కృతులు, కట్టుబాట్లు ఉన్నాయి. ఈ సమాజంలో అందరూ నువ్వు నీలాగా ఉండు అని ఒకరికొకరు సలహాలు ఇచ్చుకున్నప్పటికీ నిజానికి అందరూ ఎన్నో అసహజమైన సామాజిక నిబంధనలకు, అంచనాలకు లోబడి వారి మనసులను అణిచివేసుకొని వాళ్ళ బలహీనతలను దాచుకుంటూ ఉంటారు. ఇలా వారిలా వారు ఉండాలి అనే ఆరాటానికి, అలా ఉంటే ఎక్కడ సమాజం వారిని వ్యతిరేకిస్తుందో అన్న భయానికి మధ్యలో నలిగిపోతూ ఉంటారు. అలా అని చెప్పి అన్ని బంధాలను వదిలేసి ఒంటరిగా ఉండాలని కాదు. ఒంటరితనం మనిషిని ఇంకా బలహీనపరుస్తుంది. మనం ఎంత వద్దు అనుకున్నా బలహీన క్షణాల్లో ఏదో ఒక గుంపులో చేరిపోతాం. అలాంటి బలహీనమైన క్షణంలో మనల్ని ఆకర్షించి వాళ్ళ ఆదర్శవంతమైన భావజాలాలతో మనల్ని వశపరుచుకునే ఎన్నో వ్యవస్థలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఉదాహరణకు జిమ్ జోన్స్ అనే వ్యక్తి అతని అనుచరులతో కలిసి పీపుల్స్ టెంపుల్ అగ్రికల్చర్ ప్రాజెక్ట్ అనే కల్ట్ను సృష్టించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో గుయానా దేశంలోని జోన్స్ టౌన్ అనే వారు నిర్మించుకున్న గ్రామంలో అతని అనుచరులు తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఒకే రోజు రాత్రి విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి కారణం దుర్బలమైన వారి మానసిక స్థితి, తెలివైన సమూహంలో ఉంటే సురక్షితంగా ఉండగలం అనే వారి సహజ ప్రవృత్తి, ఎలాగైనా ఒక గుంపు మీద అధికారంతో ఉంటే తాను బలవంతుడిగా ఉంటాడన్న ఒక మతి భ్రమించిన ఉన్మాది భావన. ఇలాంటి సంఘటనలు చరిత్రలో ఎన్నో జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. మరి అటు ఒంటరిగా ఉండకుండా, ఇటు ఏ గుంపులో కలవకుండా మనం మన సహజ స్వభావంతో సుఖంగా, నిర్భయంగా, ప్రశాంతంగా ఉండగలమా అంటే అలా ఉండడం అంత సులువైన పని కాదు. అలా అని అసాధ్యమైన పని కూడా కాదు. మన పెద్దవాళ్ళు తామరాకులో నీటి బిందువులా అంటి అంటకుండా ఉండు అంటారు. అంటే బంధాల్లో ఉన్నప్పటికీ అవి మన సహజ స్వభావాన్ని చెరపకుండా దాన్ని కాపాడుకొని ఉండడం. దానికి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, స్వచ్ఛమైన బుద్ధి, జ్ఞానం, నిస్వార్థమైన ప్రేమ, కరుణ ఇవన్నీ ఎంతో అవసరం.
ఇవన్నీ ఎక్కడో బయట ఉండవు, మనలోనే ఉంటాయి. మనం వాటిని తప్పుడు సంబంధాలతో, దురాశతో, భయాలతో, అజ్ఞానంతో నాశనం చేసుకోకుండా ఉంటే చాలు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి పుట్టుకకు, మరణానికి కారణం ఉంటుంది. నువ్వు ఈ సృష్టిలో ఒక చిన్న ఇసుక రేణువువి, నీతో ఎవరికీ పని లేదు అని ఎవరన్నా మిమ్మల్ని అంటే వారు మీ అహంకారం గురించి మాట్లాడుతున్నారనుకోండి. ఎందుకంటే అదుపు తప్పిన అహంకారం అసహజమైనది. అది సామరస్యానికి భంగం కలిగిస్తుంది.